Miscarriage of justice.
ఓం సచ్చిదానందాయ నమః. ఓం సత్యం శివం సుందరం. న్యాయమూర్తులు మనుషులు కాబట్టి న్యాయమూర్తులు తప్పు చేయగలరు. అందుకు ఎప్పుడూ తప్పుడు తీర్పులు జారీ చేయలేదని ఏ న్యాయమూర్తి అనలేదు, సుప్రీంకోర్టు పేర్కొంది. Times of India October three రెండు వేల పంతొమ్మిది న్యూస్. మంచి నాయకులు కొన్నిసార్లు చెడు మరియు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. చెడు నాయకులు కొన్నిసార్లు మంచి మరియు సరైన నిర్ణయాలు తీసుకుంటారు. ఏళ్ల తరబడి కేసులు పెండింగ్లో ఉన్నప్పుడు న్యాయం ఆలస్యమైతే న్యాయాన్ని తిరస్కరించడమే. మరణశిక్ష విధించబడింది, కానీ తర్వాత నిర్దోషి అని ప్రకటించారు. మీరు గూగుల్లో చూస్తే న్యాయ విచారణ దోషం కేసులు జాబితాలు ఎన్నో ఉన్నాయి. జాబితా అది కూడా పూర్తిగా లేవు. నేషనల్ జియోగ్రఫిక్ ఛానల్ అన్నది పంతొమ్మిది వందల డెబ్భై మూడు నుంచి ఎనిమిది వేల ఏడు వందల మంది మరణశిక్షలో ఉన్నారు యుఎస్లో. అందులో కనీసం నూట ఎనభై రెండు మంది నిర్దోషులని ప్రకటించబడ్డారు. న్యాయ వ్యవస్థ విఫలమైంది అక్కడ. అప్పటి న్యాయ వ్యవస్థ అమాయకులను శిక్షించి దోషులను విడిచిపెట్టిన ఉదాహరణలతో చరిత్ర నిండి ఉంది. అమాయకులు బలి పశువు. ఇది తప్పు కన్విక్షన్, న్యాయ గర్భస్రావం, న్యాయపరమైన లోపం, అన్యాయమైన తీర్పు. న్యాయ వ్యవస్థ దోషిని శిక్షించడం మరియు నిర్దోషిని విడుదల చేయడం కోసం ఉద్దేశించబడింది. న్యాయమూర్తి చేతన మనస్సు నుండి నిర్ణయాలు తీసుకుంటారు. చేతన మనస్సు అవచేతన మరియు అన్కాన్షియస్ మనస్సు, అపస్మారక మనస్సు ద్వారా ప్రభావితమవుతుంది. అవచేతన మరియు అన్కాన్షియస్ మనస్సు జాతి, కుల, మతం మరియు లింగం యొక్క ముద్రలతో నిండి ఉంటుంది. మరియు ఇవన్నీ న్యాయం యొక్క గర్భస్రావంకు దోహదం చేస్తాయి. పోలీసు విచారణ తప్పులు, చెడ్డ న్యాయమూర్తులు, రక్షణ వ్యవస్థలో లోపాలు తప్పుడు న్యాయానికి కారణములు.
సాక్షి మిస్ ఐడెంటిఫికేషన్, అధికారిక దుష్ప్రవర్తన, సరిపోని చట్టపరమైన ప్రాతినిధ్యం బాధ్యత వహిస్తుంది. ఈ డేటా పబ్లిక్గా అందుబాటులో ఉంది. ఇది చాలా పురాతన కాలం నుండి జరుగుతున్నది. శ్రీకృష్ణుడు జైల్లోనే జన్మించాడు. అతని తల్లిదండ్రులు అక్రమంగా జైల్లోనే ఉంచబడ్డారు. కృష్ణ సోదరులు పుట్టిన వెంటనే హత్య చేయబడ్డారు. ఈ జీసస్ క్రీస్తును న్యాయమూర్తులు శిక్షించారు మరియు క్రాసు మీద చంపివేశారు. హెరాడ్, కాలిఫా మరియు గవర్నర్ పాంటియస్ పిలేట్ ద్వారా. న్యాయమూర్తుల ఆదేశంతోనే సాక్రటీస్కి విషం త్రాగించారు. మన్సూర్ అల్ హలాజ్ సూఫీ ఆధ్యాత్మికవేత్త మరియు కవిని న్యాయమూర్తులు ఉరికి పంపారు. అతను అనల్ హక్, నేను నిజం అన్నాడు. కాబట్టి మన్సూర్ని కొరడాతో కొట్టి చేతులు మరియు కాళ్ళు నరికి అతనిపై నూనెలు వేసి కాల్చివేశారు. ఇన్క్విజిషన్ విచారణ గురించి ఏమిటి? వేలాది మంది స్త్రీలను మాంత్రికులుగా ప్రకటించి కాల్చివేసి వేశారు. బ్రూనో ఒక ఇటాలియన్ తత్వవేత్త, కవి, విశ్వశాస్త్రవేత్తను దోషిగా నిర్ణయించారు మరియు కేథలిక్ చర్చి ద్వారా అతని అభిప్రాయాలతో ఏకీభవించలేదు మరియు వారిని హెరటిక్, అవిశ్వాసుడు అని పిలిచారు. స్వేచ్ఛా ఆలోచనలో బ్రూనో ఒక లైట్ హౌస్. బ్రూనో పదిహేను వందల నలభై ఎనిమిదిలో జన్మించాడు మరియు అతను యాభై రెండు సంవత్సరాలకి అతన్ని కాల్చివేశారు చర్చి ద్వారా. శాస్త్రవేత్త గెలీలియో పదహారు వందల ముప్పై మూడులో రోమన్ కేథలిక్ విచారణ ద్వారా ఖండింపబడ్డాడు. అతను భూమి మరియు గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతున్నాయి, సూర్యకేంద్రిక సిద్ధాంతం కోసం అతని అతనిపై విచారణ జరిగింది. పదహారు వందల ముప్పై మూడులో రోమన్ విచారణ గెలీలియోను అరెస్టు చేసింది మరియు అతనిని మత విశ్వాసాలపై తీవ్రంగా అనుమానిస్తూ గుర్తించింది. గృహ నిర్బంధానికి హౌస్ అరెస్ట్ శిక్ష విధించింది. పదహారు వందల నలభై రెండులో అతను మరణించే వరకు ఆ హౌస్ అరెస్టులోనే ఉన్నాడు. బానిసత్వం మరియు కొలోనియలిజం చర్చి ద్వారా ఆమోదించబడ్డాయి మరియు మద్దతు ఇవ్వబడ్డాయి న్యాయమూర్తుల ద్వారా. పంతొమ్మిది వందల నలభై ఏడు భారత విభజనలో లక్షలాది మంది హిందువులను అత్యాచారాలు ముస్లిం లీగు జరిపింది. బలాత్కారాలు, హత్యలు చేసి తగులబెట్టారు. కానీ ఎంతమందిని విచారించారు? ఆచరణాత్మకంగా ఎవరూ లేరు. ప్రపంచంలో ఇన్ని యుద్ధాలు జరుగుతున్నాయి. ఈ ప్రపంచంలో ఎన్నో మరణహోమాలు, అనేక నేరాలు జరుగుతున్నాయి. చాలామంది నేరస్తులు స్వేచ్ఛగా తిరుగుతున్నారు. చాలా కోర్టులు, చాలామంది న్యాయమూర్తులు ఉన్నారు. కానీ ఎంతమంది శిక్ష పడుతున్నారు? కాబట్టి న్యాయ విచారణ చరిత్రలో న్యాయంలో తప్పులు చాలా అసాధారణంగా అసాధారణమైన విషయం కాదు. న్యాయ వ్యవస్థను మెరుగుపరచడానికి చాలా కృషి చేయాలి. ఓం ఓం ఓం.